రక్షణ కావాలనుకున్నది. రక్షణ కావాలంటే పిల్లలకి ఏమిటి మార్గం? ఇది అందరం గుర్తుపెట్టుకోవాలి. చిన్న పిల్లలకి ఎప్పుడైనా గండం వస్తూ ఉంటే, చిన్న పిల్లలకి ఏదైనా ప్రమాదం వస్తూ ఉంటే వెంటనే తల్లులు తండ్రులు ఆవు మూత్రంతో స్నానం చేయిస్తే ఆ పిల్లాడుకున్న గండం తొలగిపోతుంది. ఇంక వేరే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మనం ఆ విషయం తెలియక అజ్ఞానంలో పడిపోతున్నాం. గోమూత్రేణ స్నాపయత్వా పునః గోరజసార్భకం రక్షాం చక్రుశ్చ శకృతా ద్వాదశాంగేషు నామభిః. గోమూత్రంలో అనేక శక్తులు ఉన్నాయి. ఒకటి, చిన్నపిల్లలకి గోమూత్రం రాసి స్నానం చేయిస్తే అటువంటి వాడికి చర్మకాంతి బాగుంటుంది. చర్మానికి వచ్చే రోగాలు ఉంటే పోతాయి. కొన్ని రకాల స్కిన్ డిసీజెస్ ఉన్నాయి, ఈ చర్మ వ్యాధులు, అవి ఏ మందులకి పోవు. కెమికల్స్ ఎక్కువ పడితే పిల్లాడి చర్మం పాడైపోతుంది. అదే మీకు ఎప్పుడన్నా చిడుము లాంటివి, గజ్జి లాంటివి పట్టుకుంటే, పిల్లలకు దురదలుంటే గోమూత్రంతో స్నానం చేయండి. ఒక ఆవిడ నా కాళ్ళకి ఎలర్జీ అని వచ్చింది పాపం మొన్న. వాళ్ళకి ఒక సూచన, 7 రోజులు విడిచిపెట్టకుండా గోమూత్రం పట్టుకెళ్ళండి. తాజా తాజాగా ఎక్కువ ఆలస్యం చేయకుండా గోమూత్రం పట్టుకెళ్ళి ఆ గోమూత్రంతో స్నానం చేసి ఒళ్ళంతా పూసుకుని కాసేపు నాని శరీరం, ఆ తర్వాత మంచినీళ్ళతో స్నానం చేస్తే 7 రోజుల్లో తగ్గిపోతుంది. నేను చెప్పాను చూడండి, మీరు చేసి చూసి ఫలించకపోతే అడగండి. భయంకరమైన చర్మ వ్యాధులకి గొప్ప నివారక మంత్రం గోమూత్రం. మా చిన్నప్పుడు తణుకులో చిన్నపిల్లలందరికీ హాస్టల్స్లో చదువుకునే వాళ్ళకి రోగం వస్తే ఇలాగే చేసేవారు, టకటక తగ్గేవి. ఇప్పుడు అంతా డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఎక్కడా రోగాలు తగ్గడంలా. గోమూత్రంలో అంత శక్తి ఉన్నది. ఒక్క చర్మ వ్యాధులు తొలగించడమే కాదు, చర్మానికి ఉన్న కాంతిని పెంచుతుంది. ఏమైనా ఈ భూతప్రేత పిశాచాలు లేక గ్రహదోషాలు ఉన్నప్పుడు చిన్నపిల్లలకి ఇప్పుడు ఏదో మూల నక్షత్రంలో కాసేపు గండం ఉందనుకుందాం, లేదా ఫలానా ఏదో రోహిణి నక్షత్రం అంటే గండం ఉంది, లేదా భరణీ నక్షత్రానికి ఇంత గండం ఉంది. ఆ గండం ఉన్నప్పుడు ఈ గోమూత్రంతో 7 రోజులు స్నానం చేయించి ఆ తర్వాత మామూలు నీళ్లతో స్నానం చేయించి, అంటే ముందు గోమూత్రం చల్లాలి, ఆ తర్వాత శుభ్రజలంతో స్నానం చేయించి ఇంత విభూతి పెడితే 7వ రోజు తర్వాత నుంచి వాళ్ళకి మహర్జాతకం అంటుకుంటుంది. అలాగే ఇంకేమైనా కష్టాలు వస్తే ఆవు పేడ ఆవు మూత్రం కలిపి దాన్ని ఒక 5 నిమిషాలు ఒంటికి రాసుకుని ఆ తర్వాత ఒక పావు గంట తర్వాత స్నానం చేస్తే, రాసుకునేటప్పుడు కనీసం ఒక 5 నిమిషాలు తీసుకోవాలట. అంటే ఈ గోమూత్రం ఈ గోమయం ఒంటికి రాసుకోవడానికి మినిమం 5 మినిట్స్ టైం తీసుకోవాలి. ఏదో ఇలా రాసుకుని వెంటనే స్నానం చేయకూడదు. రాసుకోవడానికి 5 నిమిషాలు, రాసుకున్నాక శరీరం పావు గంట నానాలి, అప్పుడు స్నానం చేస్తే అటువంటి వాళ్ళకి భయంకర ఈ గ్రహదోషాదులన్నీ తొలగి సకల శుభములు కలుగుతాయి. ఇంతెందుకు, తీవ్రమైన ఆస్మా రోగాలు శ్లేష్మ రోగాలు ఉన్నప్పుడు పంచగవ్యం, ఆవు పాలు, ఆవు మూత్రం, ఆవు పేడ, వీటితో ఆవు నెయ్యి, ఆవు పెరుగు కలిపితే పంచగవ్యం అంటారు. దాన్ని ఎంత పెసరు తీర్థంగా తీసుకోండి, వెంటనే కంఠంలో ఉన్న శ్లేష్మం పోయి ఎంత ఆరోగ్యం వస్తుందో. ఇవన్నీ ఆయుర్వేదంలో ఉన్నాయి. వాటిని చంపేసి పనికి మాలిన మందులు మనకు అంటగడుతున్నారు. మన సంప్రదాయాన్ని మనం చేజేతులారా దెబ్బ తీసుకుంటున్నాం. ఈ రోజు నుంచి మీరు గుర్తుపెట్టుకోండి, చిన్నపిల్లలు ఇంట్లో ఈ పని చేయండి. భవిష్యత్తులో గర్భవతులు ఎవరైనా పిల్లలు పుడితే ఈ గోమూత్రం రాయించండి, వాళ్ళ జాతకం ఎంత బాగుంటుందో చూడండి.
ఏ గండాలు వచ్చినా ఆ గండాలు గడిచి పిండం బయటపడుతుంది, శుభం కలుగుతుంది. అందుకనే యశోద మొదలైన వాళ్ళు గోమూత్రంతో స్నాపయత్వ స్నానం చేయించారు.